కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. లోభం. రచన టి శ్రీవల్లి రాధిక. సుడిగాలిలా లోపలికి వచ్చింది శ్రీగౌరి. ఏంటింకా తయారవ్వలేదా అంటూ. చదువుతున్న పుస్తకం అలమారులో పెట్టి లేచి నిల్చున్నాను. తయారే, పద వెళ్దామన్నాను. అది చెప్పిన టైము పది, ఇప్పుడు ఇంకా తొమ్మిదిన్నరే అయింది. దాని సంగతి నాకు తెలుసు కాబట్టి నేను తొమ్మిదికే తయారయ్యి పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాను. నేను ఇంటికి తాళం పెట్టి వచ్చే లోపలే హడావుడిగా వెళ్ళి కారులో కూర్చొని వాణి వాళ్ళ ఇంటికి డైరెక్షన్స్ చెప్తుంది డ్రైవర్కి. మేము వెళ్ళేసరికి వాణి కూడా రెడీగానే ఉంది. రా రా త్వరగా రా అంది గౌరి కారు దిగకుండానే. వాణి కారు దగ్గరగా వచ్చి, అమ్మ చిక్కడపల్లిలో పిన్ని వాళ్ళింటికి వెళ్తానంటుంది, మనం వెళ్తూ వెళ్తూ అమ్మని అక్కడ దింపి వెళ్దామా అని అడిగింది. గౌరి తల ఊపింది. వాణి మళ్ళీ గుమ్మం దగ్గరికి వెళ్ళి అమ్మ త్వరగా రా అని కేక పెట్టింది. నేను, గౌరి, వాణి మేము ముగ్గురం స్నేహితులమెలా అయ్యామా అనిపిస్తుంది నాకు. మా భావాలు, ఆలోచన స్థాయిలలో చాలా తేడాలున్నాయి. ముఖ్యంగా గౌరికి నాకు ఏ విషయం తీసుకున్నా మా ఇద్దరి అభిప్రాయాలు తూర్పు పడమరగా ఉంటాయి. దాని దృష్టిలో నావి మూర్ఖపు ఆలోచనలు, నా దృష్టిలో దానివి వక్రమార్గం పట్టిన భావాలు. వానికి అంత బలమైన అభిప్రాయాలు లేవు. నేను మాట్లాడినప్పుడు నా మాటలతో ఏకీభవిస్తుంది. గౌరీ మాట్లాడినప్పుడు అది చెప్పేది కరెక్టేననుకుంటుంది. అయితే ఒక్క విషయం, నా ఆలోచనలని మూర్ఖంగా భావించినా నా తెలివితేటల్ని, విశ్లేషణని గౌరవిస్తుంది గౌరీ. నేను తనని పూర్తిగా అర్థం చేసుకున్నాను. అందుకే ఈ అభిప్రాయ భేదాలు మా స్నేహానికి ఆటంకం కాలేదు. ఐదు నిమిషాలైనా వాణి వాళ్ళ అమ్మగారు రాలేదు. గౌరీ అసహనం నాకు అర్థమవుతుంది. దానికి సమయం ఎంతమాత్రం వృధా కాకూడదు. ప్రతి పని అనుకున్నది అనుకున్నట్లుగా అయిపోవాలి. పది రూపాయలు ఇవ్వాల్సిన చోట వంద రూపాయలైనా ఇచ్చి పని పూర్తి చేసుకుంటుంది. మళ్ళీ వంద రూపాయలు వచ్చే చోట చాకచక్యంగా వెయ్యి రూపాయలు సంపాదించుకుంటుంది. నేను వాణి అలా కాదు. పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట సరిగ్గా ఆ పది రూపాయలే ఖర్చు పెడతాం. అంతకన్నా ఎక్కువ పెట్టాల్సి వస్తే అక్కర్లేదులే అని యువతలికి వస్తాం. ఆ కోరికని వదిలేసుకుంటాం. ఈ ధోరణి చూస్తే గౌరీకి ఎగతాళి అని నాకు తెలుసు. నేరుగా నన్నేమీ అనదు. కానీ ఇలాంటి ధోరణి ఉన్నవారిని వెక్కిరిస్తూ అభిప్రాయాలు వెళ్ళిబుచ్చుతుంది. సమయాన్ని మిగుల్చుకునేందుకు డబ్బు కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టినా తప్పు లేదని ఉపదేశిస్తుంది. టైమే మనీ అని గ్రహించలేని వాళ్ళని, టైంని మనీగా మార్చుకోలేని వాళ్ళని చూసి జాలి పడుతుంది. మొత్తానికి వాణి వాళ్ళ అమ్మగారు వచ్చారు. గౌరీ ముందు సీట్లో కూర్చుంటే మేము ముగ్గురం వెనక సీట్లో కూర్చున్నాం. ఆవిడని చిక్కడపల్లిలో దింపి మేము రిసార్ట్ వైపు బయలుదేరాం. ఊరికి కాస్త దూరంగా ఉన్న ఒక టౌన్షిప్లో గౌరీ ఫ్లాట్ కొనుక్కుంది. అక్కడ ఫ్లాట్స్ కొన్న వాళ్ళందరికీ ఆ రిసార్ట్ మెంబర్షిప్ డిస్కౌంట్లు ఉంటాయి. ఒక రోజంతా సరదాగా అక్కడ గడిపి వద్దామని బయలుదేరాము ముగ్గురం. వసంతని కూడా రమ్మంటే వచ్చేదేమో అంది వాణి. దానికెప్పుడూ ఇంట్లో సమస్యలే కదా అంది గౌరీ. అవును, వాళ్ళాయన ఇరవై నాలుగు గంటలు సాధించి చంపేస్తాడు. అది పక్కింటి వాళ్లతో మాట్లాడడం కూడా ఆయనకి ఇష్టం ఉండదు. అవును, నేను అందుకే ఊరుకున్నాను. మనము ఇలా వెళ్తున్నామని తెలిస్తే మనతో రాలేక రాకుండా ఉండలేక బాధపడుతుంది అది అన్నాను నేను. ఒక్క నిమిషం ఎవరూ మాట్లాడలేదు. ఫోన్లో మాట్లాడుతుండడం, వీలున్నప్పుడల్లా మనమే దాని దగ్గరికి వెళ్ళడం, అంతే మనం దానికి చెయ్యగలిగింది. వాణి నిట్టూర్చింది. ఫోన్లో అయినా ఏం మాట్లాడతాం? ఒక సమయం సందర్భం లేకుండా ఎప్పుడంటే అప్పుడు చేస్తే మాట్లాడలేం కదా. ఆ మధ్య ఒకసారి రాత్రి పదింటప్పుడు చేసింది. ఒకటే ఏడుపు, చచ్చిపోవాలనిపిస్తుంది అంటుంది. గౌరీ విసుగు ధ్వనించే కంఠంతో చెప్పింది. అవునా, ఎందుకు, ఏమైందంట? వాణి కంగారుగా అడిగింది. ఏమో తెలీదు. ఆ మర్నాడు పొద్దున్నే ఢిల్లీ వెళ్లాల్సిన పనుంటే అన్నీ సర్దుకుంటున్నాను నేను. దానితో మాట్లాడుతూ కూర్చుంటే కష్టమని పొద్దున్నే మాట్లాడదాంలే పడుకో అని చెప్పి ఫోన్ పెట్టేశాను. తర్వాత మాట్లాడావా మళ్ళీ? వాణి హతాశురాలైనట్లుగా అడిగింది. లేదు, కుదరలేదు అంది గౌరీ. వాణి నిర్ఘాంతపోయి చూస్తుంటే కంగారు పడకు, నేను మాట్లాడానులే అన్నాను నేను. ఎప్పుడు? ఆ రోజే గౌరీతో మాట్లాడిన తర్వాత నాకు చేసింది. అసలు ముందు నాకే చేసిందంట. నా ఫోన్ బిజీగా ఉందని గౌరీతో మాట్లాడిందట. అసలు ఏమైందంట అడిగావా? వాణి ఆదృతగా అడిగింది. ఏం లేదులే, వాళ్ళాయన గురించే. కాసేపు మాట్లాడాక తనంతట తానే తేరుకుందిలే అన్నాను వాణిని సమాధానపరుస్తూ. అలా అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటుందా నీకు? గౌరీ అడిగింది. ఎప్పుడైనా అన్నాను. అంది గౌరీ నిట్టూరుస్తూ. మరి అలా అలవాటు చెయ్యకు. ఇలా చెప్పడం నాకు బాధగానే ఉంది, కానీ మన సమయం విలువైనది కదా అంది. విలువైన దాన్ని దాచుకోవడం ఒక పద్ధతి, అవసరమైన వారికి పంచడం ద్వారా ఆ విలువని పెంచడం మరో పద్ధతి అన్నాను నేను నవ్వుతూ. గౌరీ చటుక్కున వెనక్కి తిరిగింది. నా కళ్ళల్లోకి ఒక క్షణం చురుగ్గా చూసి మళ్ళీ మొహం తిప్పుకొని, ఎన్నాళ్ళు పంచుతావు? ఎప్పటికైనా దాని ప్రాబ్లం అదే సాల్వ్ చేసుకోవాలి కదా అంది. నేను మాట్లాడలేదు. ఊరి చివరనున్న పల్లెటూరి మీదుగా వెళ్తుంది కారు. ఇరుకు వీధుల్లో నుంచి కారు మెల్లగా వెళ్తుంటే ఒక ఇంటి వాకిట్లో తాపీగా కబుర్లు చెప్పుకుంటూ సరుకులు బాగు చేసుకుంటున్న ఆడవాళ్లు కనిపించారు. ఎంతెంత టైము ఇలా వృధా చేస్తారు వీళ్ళు, అందుకే ఎదుగు బొదుగు ఉండదు. అదే నగరాల్లో అయితే చిన్నపిల్లలకి కూడా టైం మేనేజ్మెంటు, దాని ఇంపార్టెన్సు తెలుస్తుంది అంది గౌరీ.
సరేలే, మా ఇంటి పక్కన మేడ మీద రూంలో నలుగురు కాలేజీ పిల్లలుంటారు. ఏ రోజు పొద్దున ఎనిమిదింటి లోపల నిద్రలేవ్వరు. ఆదివారాలైతే పన్నెండు గంటలకు బ్రష్లు నోట్లో పెట్టుకుని బాల్కనీలో తిరుగుతూ ఉంటారు వాణి చిరాగ్గా చెప్పింది. ఆ విషయం మీద ఇద్దరూ కాసేపు వాదించుకున్నారు. నగర జీవితంలో సమయానికి విలువ ఎక్కువ అనే మాటని వాణి ఎందుకో ఒప్పుకోలేకపోతుంది. అతికి అతకని ఉదాహరణలతో ఏదో చెప్పే ప్రయత్నం చేస్తుంది గౌరి. వాటన్నిటినీ తన వాదనలతో ఖండించి పారేస్తుంది. మధ్యలో వాణి అసహనంగా నా వైపు చూసింది. కానీ నేనేమీ మాట్లాడలేదు. ఈ వాదన కొత్త కాదు. గౌరీ ఎప్పుడూ మాట్లాడే మాటలే ఇవి. అమెరికా వెళ్ళొచ్చిన కొత్తలో ఈ ధోరణి మరీ ఎక్కువగా ఉండేది. కడిగిందే కడిగి తుడిచిందే తుడిచి చాదస్తంగా ప్రవర్తిస్తారు మనవాళ్ళు. పని సులువుగా చేసుకోవడం తెలీదు అనేది. మార్కెట్లోకి ఇన్ని రకాల సాధనాలొచ్చినా కనీసం వాషింగ్ మిషన్ అయినా కొనుక్కోని వాళ్ళని చూసి ఎంత మూర్ఖులు అని ముక్కున వేలేసుకునేది. వాళ్ళ వాదన పూర్తి కాకముందే గమ్యం చేరాం. గౌరీ వెళ్ళి అక్కడ స్టాఫ్తో మాట్లాడుతుంటే మేమిద్దరం అందంగా పెంచిన చెట్లను చూస్తూ నిల్చున్నాం. ఏంటే నువ్వసలు ఏమీ మాట్లాడడం లేదు అంది వాణి. మీ మాటలు వింటున్నాను అన్నాను. గౌరీ వచ్చి ముందు కాస్త కాఫీ తాగుదాం, తర్వాత ఇక్కడ ఒక చిన్న శివాలయం ఉంది అది చూద్దాం, ఆ తర్వాత ఇక్కడ వీళ్ళు రెండు మూడు రకాల గార్డెన్స్ పెంచుతున్నారు అవి కూడా చూద్దాం, బాగుంటాయి, మధ్యలో వీలైనప్పుడు వచ్చి లంచ్ చేద్దాం అంటూ ప్రోగ్రాం వివరించింది. వీలైనప్పుడు కాదు, ఆకలేసినప్పుడు వాణి చివరి వాక్యాన్ని సరిదిద్దింది. అదేలే అంటూ ముగ్గురం నవ్వుకున్నాం. కాఫీ తాగాక గుడివైపు నడుస్తుంటే ఇంతకీ నువ్వు నీ అభిప్రాయం చెప్పలేదు అంది వాణి నా వైపు చూస్తూ. దేని గురించి అంది గౌరీ. అదే ఇందాక కారులో మనిద్దరం మాట్లాడుకున్న విషయం అంది వాణి. ఇంకా నీకు అనుమానం తీరలేదా? గౌరీ ఆశ్చర్యంగా అడిగింది. డెఫినెట్గా పల్లెటూరులో కంటే పట్టణాలలో తక్కువ సమయంలో పని పూర్తి చేసుకుంటారు. పట్టణాలలో దొరికిన అన్ని సాధనాలు పల్లెటూరులో దొరకవని, దొరికినా అందరూ వాడరని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే కదా అంది. నిజమేనన్నట్లుగా తల ఊపాను నేను. వాణి చిన్నబుచ్చుకుంటే గౌరీ విజయ గర్వంతో నవ్వి, నువ్వు మీ పక్కింటి అబ్బాయిల గురించి ఎదురింటి అబ్బాయిల గురించి మాట్లాడకు. జనరల్గా చూస్తే మనం ఎక్కువ సమయాన్ని మిగుల్చుకుంటాం. ఊర్లల్లో వాళ్ళకన్నా మనము టైంని బాగా మేనేజ్ చేసుకుంటాం అంది. మిగుల్చుకోవడం వేరు, మేనేజ్ చేసుకోవడం వేరు అన్నాను నేను. అంటే అంది గౌరీ. మిగుల్చుకోవడం అంటే మిగుల్చుకోవడం, మేనేజ్ చేసుకోవడం అంటే ఆ మిగుల్చుకున్న దాన్ని సద్వినియోగం చేసుకోవడం. వాణి చటుక్కున నా చెయ్యి పట్టుకుంది. అర్థమయ్యి కానట్లున్న విషయాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న ఉద్వేగం కనపడింది దాని మొహంలో.
గౌరీ మాత్రం అసలంటూ మిగుల్చుకుంటే కదా సద్వినియోగమైనా దుర్వినియోగమైనా చేసేందుకు వీలయ్యేది అంటూ సంభాషణని కట్ చేసి గుడిమెట్లు ఎక్కసాగింది. శివుడి దర్శనం చేసుకుని గుడి దగ్గరే కాసేపు కూర్చున్నాం. అలా ఎత్తులో కూర్చొని చుట్టూ ఉన్న పల్లెల్ని పొలాల్ని చూస్తుంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది. క్రిందికి వచ్చి లంచ్ చేశాం. గౌరీ వాళ్ళ ఫ్లాట్ చూసాం. అక్కడున్న గార్డెన్లో కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. మూడున్నర అవుతుండగా ఇంకా బయలుదేరుదామే అంది గౌరీ. కాఫీలు త్రాగి కారెక్కాం. పొద్దున చూసిన పల్లె దగ్గరికి రాగానే ఇక్కడ దిగి కాసేపు నడుద్దామే అంది వాణి. ఏ లోకంలో ఉందో గౌరీ సరేనంది. ముగ్గురం కారు దిగి మెల్లగా నడవసాగాం. అక్కడొక ఇండ్లు అక్కడొక ఇండ్లు విసిరేసినట్లుగా ఉన్నాయి. మధ్యలో పొలాలు, తోటలు. కాస్త దూరంగా ఓ ఇంటి ముందు ఒక ఆవిడ నీళ్లు చల్లి ముగ్గేస్తూ కనపడింది. పదడుగుల దూరం నుంచే అర్థమైంది అది రథం ముగ్గని. ఇదేమిటి ఇప్పుడు రథం ముగ్గేస్తుంది ఈవిడ, సంక్రాంతి కదా వేస్తారు అంది. అవును, ఇదేమిటి? వాణి కూడా ఆశ్చర్యపోయింది. రథసప్తమికి కూడా వేస్తారనుకుంటా అంది మళ్ళీ తనే. ఇవాళ రథసప్తమా? గౌరీ ఎగతాళిగా అడిగింది. రథసప్తమి కూడా సంక్రాంతికి దగ్గరలోనే వస్తుంది పిచ్చి మొఖమా అంది. అవునులే, కానీ ఇంకేదన్నా పండక్కి కూడా వేస్తారేమో వాణి నసిగింది. ఏదన్నా సూర్యుడికి సంబంధించిన పూజో వ్రతము చేసేటప్పుడు వేస్తారేమో. సూర్యుడికి సంబంధించిన వ్రతము సాయంత్రం పూట, సూర్యుడు వెళ్ళి పోతున్నప్పుడు చేస్తారా? గౌరీ మళ్ళీ ఖండించింది. మేము ఆ పదడుగుల దూరం నడిచే లోపల ఇలా పది రకాల ఆలోచనలు చేశారు ఇద్దరు. అంతలో హఠాత్తుగా అటువైపు నుంచి గడ్డి మోపు నెత్తిన పెట్టుకుని వస్తున్న ఒక యువతి కనిపించింది. ఆమె కూడా అటువైపు పదడుగుల దూరంలోనే ఉంది. కానీ ఆ పదడుగుల దూరాన్ని ఒక్క క్షణంలో కవర్ చేస్తూ నడిచి వచ్చింది. వయ్యారంగా గడ్డి మోపును బ్యాలెన్స్ చేసుకుంటూ అదే వేగంతో ఆ ఇంటి ముందు నుంచి సాగిపోతూ, ఏందమ్మో ఇయాలప్పుడు రథం ముగ్గేస్తాండావు అంది. మనవరాలు అడిగింది, అందుకని వేస్తున్నా ఒంగోని ముగ్గు వేస్తూనే సమాధానం చెప్పింది ఆవిడ. ఆవిడ తల ఎత్తలేదు, ఈవిడ నడక ఆపలేదు. మేము మళ్ళీ చూసేసరికి గడ్డి మోపుతో సహా దారి మలుపులో కనుమరుగైపోయింది. మేము ముగ్గురము ఒకరి మొహాలు మరొకరం చూసుకుని ఫక్కున నవ్వుకున్నాం. ఈ గడ్డి మోపు పిల్లెవరో మన గౌరీ కంటే ఫాస్ట్గా ఉంది, ఏ సిటీలో పెరగొచ్చిందో అన్నాను నేను. నా చమత్కారానికి వాణి గలగల నవ్వితే గౌరీ ముసిముసిగా నవ్వింది. అయితే ఏమంటావే ఇప్పుడు అంది గౌరీ బుంగమూతితో చూస్తూ. ఏమన్నా సందేహం వస్తే వెంటనే పైకి అడిగేయాలి, మనలో మనము ఆలోచించుకోకూడదు అనా? అదేనా నువ్విప్పుడు నేర్చుకున్న పాఠం?
గదమాయించినట్లుగా అడిగింది. కాదు అన్నాను నేను తల అడ్డంగా ఊపుతూ. లెక్కలు తర్కము ఎక్కువయ్యే కొద్దీ సద్వినియోగం చేసే శక్తి తరుగుతుందేమోనన్న ఆలోచన అది నాకిప్పుడు కలిగినది. ముగ్గురం మళ్ళీ కారులో కూర్చున్నాం. సిటీలోకి ప్రవేశించగానే చిక్కడపల్లి మీదుగా వెళ్ళాం. అమ్మని తీసుకుని వెళ్ళిపోవచ్చు అంది వాణి. త్వరగా వెళ్ళాలి, పిల్లలెందుకో త్వరగా రమ్మని ఫోన్ చేశారు అంది గౌరి. దాని కంఠంలో కొద్దిగా అసహనం ధనించింది. సరే మేమిక్కడే దిగుతాం, నువ్వు వెళ్ళిపో, మేము అమ్మని పికప్ చేసుకుని ఆటోలో వెళ్తాం అంది వాణి. అయ్యో అలా ఎందుకు, కలిసే వెళ్దాం అంటుందేమో అనుకున్నాను. కానీ గౌరీ వెంటనే సరే అయితే అనేసింది. మా ఇద్దరిని అక్కడే దింపేసి తను వెళ్ళిపోయింది. నేను ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయింది. సంధ్యాదీపం పెట్టి కాసేపు ఏదో చదువుకుంటూ కూర్చున్నాను. పనంతా పూర్తి చేసుకుని పండుకునేసరికి పది. ఒక గంట నిద్ర పట్టిందో లేదో ఫోన్ మోగడంతో మేలుక వచ్చింది. ఏంటి అన్నాను నిద్రమత్తులోంచి తేరుకుంటూ. ఏం లేదు, కాసేపు మాట్లాడొచ్చా, నిద్రొస్తుందా అంది. లేదులే చెప్పు అన్నాను మంచం మీద సర్దుకుని కూర్చుంటూ. ఇప్పుడే గౌరీతో మాట్లాడాను అంది. ఊ అన్నాను ఏం చెప్పబోతుందో ఊహించడానికి ప్రయత్నిస్తూ. అమ్మకి చెప్తే అర్థం చేసుకోదే, మన ముగ్గురిది చాలా మంచి స్నేహమని, గౌరికి నేనంటే చాలా అభిమానమని ఇదే తెలుసు అమ్మకి. నేను వస్తానంటూ తయారై కూర్చుంది. ప్రోగ్రాంలో చిన్న తేడా వచ్చినా గౌరికి నచ్చదని నాకు తెలుసు. కానీ ఆ మాట చెప్తే అమ్మ వినిపించుకోదు అంది. పోన్లే ఇప్పుడేమైంది అన్నాను ఓదార్పుగా. అది కాదే, అంత స్నేహంగా ఉండే గౌరీ ఒక్క పది నిమిషాల కోసం చూసుకొని మనల్ని అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయింది కదా, ఎందుకు చెప్పు, కారణమేమిటి? ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకు. నేను నోరు తెరిచే లోపల మళ్ళీ తనే అది తెలుసుకుందామని ప్రయత్నం చేశాను. నాకు కారణం అర్థమైంది అంది. ఏం చేశావు, ఏం తెలుసుకున్నావు? నేను ఆసక్తిగా అడిగాను. చెప్తాను, ముందు నువ్వు సాయంత్రం నుంచి ఏం చేశావో చెప్పు అంది వాణి. నేనా, ఏముంది, మామూలు పనులే. అదే ఇంటికి వెళ్ళినప్పటి నుంచి పండుకునేదాకా ఏం చేశావో వివరంగా చెప్పు. నువ్వు ఇంటికొచ్చాను, ఇవాళ చెయ్యాలనుకుని పొద్దున్నే హడావిడి వల్ల చేయలేకపోయినా రెండు మూడు పనులు పూర్తి చేశాను. ఆ తర్వాత మామూలు పనులు, భోజనాలయ్యాక పాటలు వింటూ నిద్రపోయాను. గౌరీ ఏం చేసిందో తెలుసా? ఏం చేసింది? ఇంటికి వెళ్ళగానే పిల్లలు సినిమాకి తీసుకువెళ్ళమన్నారట. ఇవాళ కాదని వాళ్ళని అరుస్తుంటే వాళ్ళైనా పిల్లల్ని వెనకేసుకు వచ్చి దాన్నేదో అన్నాడట. ఇంకా మాట మాట పెరిగి ఇద్దరు చాలాసేపు వాదించుకున్నారట. చివరికి అది కోపం వచ్చి వంట చేయకుండా అన్నం తినకుండా పడుకుందట.
వాళ్ళైనా పిల్లలు బయట నుంచి ఏవో తెచ్చుకొని తిన్నారట. నేను మౌనంగా వింటూ ఉంటే వాణి చెప్పింది, క్షణం క్షణం లెక్క పెట్టుకుంటావు కదే, నాలుగు గంటల పాటు పోట్లాడుతూ కూర్చున్నావా అని నేను ఆశ్చర్యంగా అడిగితే, ఏంటోనే ఆయన అడ్డగోలుగా మాట్లాడితే నాకు ఆవేశం వచ్చింది, పోట్లాడేశాను అంది. అక్కడి దాకా చెప్పి నా వైపు నుంచి ఏ స్పందన లేకపోవడంతో వాణి హలో అంది. వింటున్నాను చెప్పు అన్నాను. ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత మెల్లగా చెప్పింది వాణి, ఇవాళ పొద్దున్నుంచి గౌరీని నిన్ను గమనిస్తే నాకు కొన్ని ఆలోచనలు కలిగాయి. వాటిని పరీక్షించుకోవాలనుకున్నాను. గౌరీ మనల్ని దింపి వెళ్ళిపోతున్నప్పుడు అనిపించింది, ఇవాళ సాయంత్రం ఆరు నుండి పది వరకు నాలుగు గంటల సేపు మీరేం చేశారో తెలుసుకొని విశ్లేషించాలని మీకు ముందుగా చెప్పకుండా పది దాటాక ఫోన్ చేయాలనుకున్నాను. గౌరికి ఫోన్ చేయగానే అది నాలుగు గంటల సమయాన్ని ఎలా వేస్ట్ చేసిందో చెప్పింది. అప్పుడు నాకు అర్థమైంది, అది సమయాన్నంతా ఎవరికి ఇవ్వకుండా దాచుకోవడానికి కారణమైన గుణమేమిటో నాకు అర్థమైంది. లోభం. మనకి బాగా తెలిసిన గుణమే. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు కథలు కథలుగా చెప్పిన గుణమే. కానీ తమాషా ఏమిటంటే ఆ గుణాన్ని వదిలించుకోవడం కాదు, కనీసం అది మనలో ఉందని గుర్తు కూడా పట్టలేనంత మాయలో పడిపోయాం ఇప్పుడు. పైగా దాన్నో గొప్ప ప్రజ్ఞలా, విజ్ఞానంలా భావిస్తున్నాం. ఇవాళ నాకు అర్థమైంది, దేన్నైనా కూడబెట్టే ఉద్దేశం మనకి కలిగిందంటే ఇంకా అది సద్వినియోగం కాదు. ఎవ్వరికి ఇవ్వకుండా దాచుకున్నదేది మనకి మిగలదు. గౌరీతో మాట్లాడాక నాకు ఆ విషయం అర్థమైంది. నీతో మాట్లాడాక అది ఇంకా స్పష్టమైంది చూడు. ఈరోజు నీకు నువ్వు మామూలుగా చేసుకునే పనులన్నీ అయ్యాయి. గుడి దగ్గర రిసార్ట్లో మాతో గడిపిన సమయం అదనపు ఆనందాన్ని ఇచ్చింది. ఇదంతా కాకుండా నా కోసం, అమ్మ కోసం కేటాయించేందుకు నీ దగ్గర సమయం మిగిలింది. నేను చిన్నగా నవ్వాను దాని సుదీర్ఘ విశ్లేషణ. ఎందుకు నవ్వుతున్నావు, నేను చెప్పింది తప్ప అంది వాణి. కాదులే అన్నాను. ఏమో, నాకైతే ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమైందనిపిస్తుంది. నువ్వు ఆలోచించి చూడు. అది గుడ్ నైట్ చెప్పి ఫోన్ పెట్టేసింది. నేను కూడా ఫోన్ పక్కన పెట్టి దిండ్లు సరి చేసుకుని పడుకున్నాను. పారిజాతం పూల పరిమళాలు మోసుకుంటూ లోపలికి వచ్చిన చల్లటి గాలిని గుండెల నిండా పీలుస్తూ, నిజమే, డబ్బే కాదు, డబ్బుగా భావించి కూడబెట్టిన దేనిని కట్టుకుపోలేం అనుకున్నాను.